Hi, welcome to Vanaja Nag. ఈరోజు మనము ఈ బియ్యంతోన వడియాలు ఎలా చేసుకోవచ్చో చూద్దాము. సన్నటి జంతికలు లాంటి వడియాలు ఒట్టి బియ్యమే వాడి మనము చేసుకోవచ్చండి. అది ఎలా చేయాలో మనము ప్రాసెస్ చూద్దాము. ఇప్పుడు చూడండి, ఇది రాత్రి అయింది. నేను ఇప్పుడు ఈ బియ్యంను కడిగి నానబెడుతున్నాను. ఒక 5-6 సార్లు బాగా కడుక్కోవాలి మనము. అప్పుడు దాంట్లో దుమ్ములాగా క్రీమ్ కలర్ ఉండే బియ్యం అంతా కూడా మీకు తెల్లగా అయిపోతుందండి. ఆ తెల్లటి బియ్యము మరి మనము రుబ్బి వాడినామంటే అప్పుడు మనకు తెల్లటి వడియాలు కూడా వస్తాయి. సో నేను ఇప్పుడు ఇది బాగా కడిగి నానబెడుతున్నాను. చూడండి, బాగా ఇలా చేత్తో నలిచి నలిచి మనం బియ్యాన్ని కడగాలండి. అప్పుడు దాంట్లో దుమ్ము మళ్ళీ ఆ పాలిష్ ఇది ఉంటుంది కదండి, అవన్నీ కూడా పోతుంది. ఇలా బాగా కడిగి తర్వాత మనము మంచినీళ్ళు వేసి మూత పెట్టాలండి. రాత్రంతా ఇలా మూత ఉంచి నానబెట్టినానండి బియ్యము. ఆ పైన నీళ్లు తేరింటుంది చూడండి, ఎంత బాగా తెల్లగా ఉంది అంటే ఆ క్లీన్ అయిపోయిందండి బాగా. దాంట్లో ఏది కూడా మనకు ఇది చూస్తున్నారా ఎలా ఉంది నీళ్ళని, తేట తెల్లగా ఉందండి నీళ్ళు. సో ఇలా కావాలి అంటే మనము ఆ పిండి లాంటిది ఉంటుంది కదండి, స్టార్చ్ పదార్థము బియ్యంలో, అవన్నీ కూడా పోతుంది. చూడండి, ఇలా చేత్తో మనము ఊరికే అలా నలిచినామంటే పిండి పిండి అయిపోవాలండి. అంటే అంత బాగా నానింది. ఇప్పుడు నేను దీన్ని గ్రైండర్లో వేసి రుబ్బుకుంటానండి నున్నగా. మీరు కావాలంటే మిక్సీలో కూడా వేసుకోవచ్చు. గ్రైండర్లో వేసేటప్పుడు ఫస్ట్ నీళ్లు కొద్దిగా వేసి తర్వాత మనము బియ్యం వేయాలండి. లేకంటే బియ్యం అంతా అతుక్కున్నట్టు అయిపోయి గ్రైండర్ తిరగదు కదండి. అందుకని ఇప్పుడు కొద్దిగా నీళ్లు వేసాను నేను. ఇలా ఊరికే చేత్తో తిప్పి చూస్తున్నాను నేను. స్క్రూ కూడా టైట్ చేస్తున్నాను. స్క్రూ మనం బాగా టైట్ చేసుకోవాలండి. అప్పుడు చూడండి ఎలా తిరుగుతూ ఉంది కదా. ఇలాగే ఇప్పుడు మనము ఆ నానబెట్టుకున్న బియ్యం కాస్త ఇందులోకి వేసేసేయాలి. మనము గ్రైండరు తిరిగేటప్పుడు మధ్యన చేయి పెట్టి ఆ సైడ్లో అంచుల్లో ఉండే బియ్యం అంతా కూడాను తీయాలండి. రుబ్బుతుంటే సైడ్లో అంచుల్లోకి వస్తుంటుంది. తర్వాత స్క్రూ కూడా లూజ్ అవుతూ ఉంటుందండి. దాన్ని బాగా టైట్ చేయాలి. ఇలా మనం చేత్తో తీసి వేసినామంటే అది అంతా కలిసిపోయి బాగా నున్నగా వచ్చేస్తుందండి బియ్యము. అందుకని మనం అప్పుడప్పుడు అలా చేయి పెట్టి మనము ఇచ్చేస్తుండాలండి, దాన్ని సరి చేస్తుండాలి. ఆ బియ్యం అంతా సైడ్లో వచ్చింది లోపలికి వేసేసేయాలి. మరి ఇప్పుడు మూత పెట్టేస్తున్నాను. మీకు కాబడితే మీరు మిక్సీలో కూడా వేసుకోవచ్చండి దీన్ని. ఇప్పుడు చూడండి, ఇది బాగా మెదిగిపోయింది. ఈ మెదిగిన దాన్ని మనము పక్కన తీసి పెట్టుకుందాము. చూడండి, నున్నగా అయింది, ఎంత బాగా కలర్ కూడా తెల్లగా ఉంది కదండి. చూడండి, నేను ఒకటికి 3 నీళ్లు తీసుకున్నాను. ఇందులో 10 గ్లాసులంత నీళ్ళు, అంటే 4 గ్లాసులు తీసుకున్నా కదండి బియ్యము. అందుకని నేను 12 గ్లాసులు నీళ్ళు తీసుకున్నా, కాకపోతే ఇక్కడ దీంట్లో 10 గ్లాసులు నీళ్ళు వేసి 2 గ్లాసులు సపరేట్గా ఉంచుకున్నానండి. దాంట్లో గ్లాస్ అంతా వేసి పిండి రుబ్బుకున్నాను. ఇప్పుడు మనము ఇది నీళ్లు ఉడుకుతూ ఉంది కదా, ఇందులోకి ఉప్పు వేద్దాము. ఉప్పు వేస్తున్నా అండి. సామాన్యంగా వడియాలకు మనం ఉప్పు తక్కువ వేసుకోవాలండి, ఎందుకంటే ఎండినాక మనం గోళిచ్చినప్పుడు ఉప్పు ఎక్కువ తెలుస్తుందండి. చూడండి, పిండి రుబ్బుకుని అంతా ఇందులోకి తీసుకున్నాను. ఈ కన్సిస్టెన్సీ ఉంటే చాలు. ఇప్పుడు దీన్ని నీళ్ళలోకి వేసేద్దామండి. ఉడుకుతున్న నీళ్ళలోకి ఇలా పోసుకుంటూ మనము కలుపుకుంటూ ఉండాలండి. ఎవరైనా పోసే వాళ్ళు ఉంటే ఓకే, లేకపోతే మనం ఒక్కళ్ళే అయినప్పుడు ఇలా కలుపుకుంటూనే చేయాలండి మనము, లేకపోతే ఉండలు కడుతుంది. ఒకటే సైడ్ కలపాలండి ఇలాగా. నేను మంట తగ్గించుకున్నాను, సిమ్లో పెట్టుకున్నాను. ఇప్పుడు ఈ పిండి అంతా అయిపోయింది కదా, దీన్ని ఇలాగే కలుపుకుందామండి. కలుపుతూనే ఉండాలి, లేకపోతే ఉండలు వస్తాయి. ఉండలు వస్తే మనం సన్నగా పిండాలంటే కుదరదండి, అందుకని ఇలా కలుపుతూనే ఉండాలండి. మంట తక్కువ పెట్టుకున్నాను నేను, మంట ఎక్కువ పెట్టుకోకూడదండి. చూడండి, ఇది ఇలా బాగా కలుపుకోవాలి మనం. చూస్తున్నారా? ఈ నీళ్లు చాలకపోతే ఇప్పుడు చూసుకుని మనము కరెక్ట్గా వస్తుందండి ఇది నాకు కన్సిస్టెన్సీ. చాలదు అనిపిస్తే కొద్దిగా వేడి నీళ్ళు వేసుకోవచ్చండి, కానీ కరెక్ట్గా ఉంది చూడండి. 1కి 3 పెట్టుకున్నామంటే బాగా వచ్చేస్తుందండి. ఆ వేడి నీళ్ళలోకి మనము ఈ రుబ్బిన పిండి వేయగానే గట్టి అవుతుంది కాబట్టి ఇలా కలుపుకుంటూ ఉండాలి, లేకంటే అడగంటుతుంది. దీన్ని సిమ్లోనే పెట్టినాను, బాగా కలియబెట్టి ఉండలు లేకుండా కలుపుకున్నానండి. ఇలా మూత పెడదాము. ఓ 3-4 సార్లు తీసేది, ఒక 2 నిమిషాలు అలా మూత పెట్టేది, తర్వాత ఆవిరి కొడుకుతుందండి. అందుకని తర్వాత మనం తీసేసి మూతను మరీ కలుపుకోవాలి, మరీ పెట్టుకోవాలండి. అలా చేసి మనం చేత్తో నీళ్లు ముట్టి, ఆ తడి చేత్తో ముట్టినామంటే పిండి చేతికి అంటుకోకంటే అది చాలా బాగా వస్తుందండి వడియాలు. చూడండి, ఈ పిండిని మనము చేయి తడి చేసుకుని ఇలా తాకినామంటే మెత్తుకోకుండా ఉంటుందండి. అప్పుడు మనకు పిండి బాగా అయినట్టు. మనకు కాబడితే మనము కారం వేసుకోవచ్చు, లేకపోతే ఉత్త జీలకర్ర తర్వాత తెల్ల నువ్వులు వేసుకుంటే మనకు వడియాలు బాగా తెల్లగానే వస్తాయండి. నేను ఇప్పుడు తెల్ల నువ్వులు అవి మాత్రము వేస్తున్నాను.
చూడండి, మన ఊర్లలో ఇలాంటిది పెట్టుకుంటారండి. అంటే ఈ ముద్ద చేసే కట్టె అంటామండి దీన్ని. దీంతో బాగా ఇలా మనము చేసుకోవచ్చు. మీకు అలా చెక్కదాన్ని పెట్టుకున్నా పెట్టుకోవచ్చు, లేదో దీంతో కూడా మనం ఇలా బాగా కలుపుకోవచ్చండి. చాలా బాగా వస్తుంది. రాగి ముద్ద చేస్తారు కదండి ఇండ్లల్లో, వాళ్ళు ఇలాంటిది పెట్టుకుని ఉంటారు సామాన్యంగా. బాగా కలుస్తుందండి దీంతో కలిపితే. చూడండి, ఇలా కిందది పైకి, పైనది కిందకు వస్తుంది పిండి కూడా. అంతా కలిపింది అయినాక లాస్ట్లో మనము ఇలా తీసేసుకుంటే అయిపోతుందండి, క్లీన్ అవుతుంది ఇది. చూడండి, కట్టంతా ఇలా క్లీన్గా వచ్చేసింది అన్నమాట. ఇప్పుడు మన పిండి రెడీ అయిపోయిందండి, వడియాల పిండి. దీన్ని ఇప్పుడు పైన పోయి అంటే ఎండలో పెడుతున్నాను నేను. పంచ అవన్నీ రెడీ చేసుకున్నాను, పైన వేసి మీకు చూపిస్తా అండి. చూడండి, ఈ 5 వరకలు ఉన్నాయి కదా, దాంట్లో వేస్తున్నాను నేను. ఈ జంతికలు చేస్తాం చూడండి దాంట్లోన. సో ఇది ఇప్పుడు ఒక స్పూన్తో తీసుకుని నేను దీంట్లో క్లీన్గా పెట్టేసుకుంటాను. దీన్ని అంటే సొలిగా అంటామండి మేము, చక్కిలాల సొలిగాని. దీంట్లోకి నింపేస్తాను పిండి. నింపి నేను అటువైపు పంచ కూడా ఆరేసుకున్నానండి నేను, తడి చేసి ఆ పంచ మీద పెట్టుకుందాం వడియాలంతా. మనము ఈ పిండిని కొంచెం కావాలంటే పక్కన వేరే వాటికి పెట్టుకుని దీన్ని మూత పెడుతుండాలండి. లేకపోతే అందులో ఎండ ఉన్నప్పుడైతే పూర్తి ఎండిపోతుంది, పిండి కూడా వేస్ట్ అవుతుందండి. కాబట్టి మనం మూత పెట్టి అప్పుడప్పుడు దానికి కావాల్సినంత తీసుకుని చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో ఈ సొలిగలేక నేను వేసినాను కదా, దీన్ని ఇప్పుడు పిండుతానండి పంచ మీద. ఇలా పంచ మీద నేను అన్నీ పిండుతున్నాను చూడండి. మీకు కావాల్సిన షేప్లో మీరు పిండుకోవచ్చు దీన్ని. ఇప్పుడు కొద్దిగా ఆరిందండి కాబట్టి మనం చేత్తోనే తీసి ఇలా ఉళ్ళే చేసుకుని జంతికలు పీటలోకి వేసి మనము దీన్ని చేసుకోవచ్చు, అంటే పిండుకోవచ్చు. ఇప్పుడు చూడండి, నేను పిండిండేదంతా కూడా చూపిస్తాను మీకు. ఎంత పిండినాను, ఎంత కలర్ చూడండి, పంచనా ఇదే అన్నట్టు తెలియదండి, అంత కలర్ ఉందండి. పంచ కంటే కూడా తెల్లగా ఉందనిపిస్తుందండి, అంత బాగా వస్తుందన్నమాట. మనం గోళిచ్చినప్పుడు కూడా ఇది ఇలాగే ఉంటుందండి. ఎండలు ఎక్కువ ఉన్నప్పుడు ఒకటే రోజే మనకు ఎండిపోతుందండి. నేను ఫస్ట్ పొద్దున వేస్తే సాయంకాలం అప్పటికి బాగా ఎండిపోయింది.
దీనికి చూడండి, మల్లెపూలు వడియాలు కానీ లేదా రోజా పూలు వడియాలు అంటాము. ఇలా ముద్దల్లాగా మనము పిల్లారి పెట్టినట్టు పెడితే ఇది చాలా బాగా రేకులు రేకులుగానే విచ్చుకుంటుందండి. మధ్య మధ్యన ఇలా కూడా పెట్టానండి నేను కొన్ని. చూడండి, ఇది సాయంత్రం అయ్యేటప్పటికి ఇలా అయిందన్నమాట.
మనం సగ్గుబియ్యం లేకపోయినా కూడా ఈ పిండితో చాలా బాగా ఉంటుందండి వడియాలు.
అంటే పెద్ద పెద్దగా ఎండిపోయిందండి. బాగా 6, 6:30 దాకా ఎండ ఉందండి ఇక్కడ.
కరకరలాడుతూ ఉంటుంది. నూనె బాగా కాగినప్పుడు వేసి చేసినామంటే చాలా బాగుంటుంది టేస్ట్ కూడా.
ఇంకానూ ఎండ ఉందని అలాగే ఉంచేసాను నేను.
సో చూడండి ఎలా
మీరందరూ కూడా చేసి చూడండి. ఎండిపోయిందో ఇప్పుడు కనపడతా ఉంది మీకు. ఒకటే రోజుకే ఇలా ఎండిపోతుందండి ఇది. చాలా బాగా వస్తుంది వడియాలు. ఇలా రోజా పూలు వడియాలు బాగా మెత్తగానే ఉంటాయని చెప్పి నేను అలాగే ఉంచేసానండి. మరుసటి రోజు పొద్దున ఇలా చూడండి, కొద్ది కొద్దిగా నీళ్లు చల్లి దానిపైన కాసేపు ఒక 2 నిమిషాలు అలా ఉంచామంటే అవి వచ్చేస్తున్నాయండి వడియాలు. బట్ట నుండి తానే విడిగా వచ్చేస్తుంది. చాలా బాగా వచ్చినాయి అన్నీ. నీళ్ళు అలా చిలకరిస్తే చాలండి. వెనుక భాగంకు చిలకరించాలి, అప్పుడు మనకు ముందు భాగంతో ఈజీగా తీసేసేయచ్చు మనం వడియాలు. ఇప్పుడు తిప్పేస్తే చూడండి, చేత్తో తీస్తుంటే ఈజీగా వచ్చేస్తుంది. నేనంతా వచ్చి పెద్ద బాణట్లకి ఉంచుకుంటున్నాను అన్నీ తీసేసి. ఊరికే అలా చేత్తో అంటే మనం వచ్చేస్తుందండి, ఎక్కువ ప్రెషర్ ఏం వేయక్కర్లేదు. ఇవి చూడండి, ముద్దలాగా ఉంచినాం కదా మనము, కానీ ఎలా పెటల్స్ ఎలా తెలుస్తుంది చూడండి మీకు. అదంతకదే విడిగిపోయిందండి, మొగ్గ విడిగినట్టు ఉంటుందండి. రోజెస్ అవి మనము డ్రాయింగ్ వేస్తే ఎలా ఉంటుందో అలా ఉంది చూడండి. ఇది గోళిచ్చినామంటే ఇంకా భలే బాగా వస్తుందండి. మరి మరుసటి రోజు నేను బాగా 2 గంటల సేపు ఎండలో ఉంచినానండి. చూడండి, ఇవన్నీ సపరేట్గా ఉంచినాను, అవే సపరేట్గా ఉంచినాను. జంతికలు అవే సపరేట్గా ఉంచినాను. ఎంత బాగుందండి కలర్ కూడా చూడ్డానికి. ఇవి రెండు కూడా ఇప్పుడు బాగా పెద్ద పెద్దగా ఎండిపోయిందండి. ఇప్పుడు చూడండి, ఇవి ఎండిపోయినాయి కదా, దీన్ని గోళించేసుకుంటాము. మేము చిన్నపిల్లలప్పుడు కూడా అంతేనండి, వడియాలు పెడితే ఆ రోజుకి ఆ రోజు అప్పుడే మనం గోళించుకుని తింటే ఆ టేస్ట్ ఆ ఇదే వేరేనండి. చూడండి ఎంత తెల్లగా తెలుస్తూ ఉంది కదా మీకు. నూనె ఉంచి నేను గోళిస్తున్నాను. చాలా క్రిస్పీగా కూడా ఉంటుందండి ఇది. ఇలా అన్ని వడియాలు ఎన్ని కావాలనో అన్ని మనము గోళించుకోవచ్చు. మీరందరూ కూడా చేసి చూడండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. చాలా చిన్న వడియం వేసినా కూడా మనం పెద్ద పెద్దగా అల్లుకుంటుందండి ఇది. చాలా బాగా వస్తుందండి. చూడండి, ఇలా అన్నీ గోళించి నేను ప్లేట్లో ఉంచాను. చాలా బాగుంటుందండి. మీరందరూ కూడా ఈవినింగ్ స్నాక్గానే వాడుకోవచ్చు మనము, కాకపోతే భోజనంతో పాటు కూడా చేసుకుని తినచ్చండి. చాలా బాగుంటుంది. నేను ఇలా చిన్న చిన్నగా పువ్వుల్లాగా పెట్టాను కదండి, ఇవి వేస్తున్నా చూడండి, గోళిస్తున్నాను. అసలు ఇందులోకి వేస్తేనే మనము పువ్వులు విచ్చుకున్నట్టుగా ఎలా విచ్చుకుంటున్నాయి చూడండి, చాలా బాగా వస్తుందండి. దీనికే మనం సగ్గుబియ్యం కూడా వేయలేదు.
ఇది చూడండి, పూలు రేకులు కదా విచ్చుకున్నట్టు ఎంత బాగా మనకి రోజెస్ అవి వస్తాయి కదండి. అలా చూడండి ఎలా విచ్చుకుందో. అంటే ఇది పగిలినట్టుగా అవుతుందండి మనం పెట్టినప్పుడే. ఎండి దీన్ని గోడిచ్చేటప్పటికి ఇలా అవుతుంది. మనం ఇంకా పెద్ద పెద్ద సైజు పెట్టుకున్నామంటే ఇంకా బాగా అవుతుందండి. చూడండి ఎంత బాగా అయింది కదా. ఇలాంటి మరెన్నో వీడియోలకు గాను Vanaja nag Bannur వారి వంటిల్లు ఛానల్ను చూడండి. మీకు కొత్త కొత్త వంటలు ఏమైనా కావాలని ఉంటే మీరు కామెంట్ రూపంలో పెట్టారంటే నేను అది మీకు చేసి చూపిస్తానండి. So thanks for watching my వీడియోనండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.